రెడ్ మీడియా సబ్స్క్రైబర్స్కి అలాగే జన సైనికులకి తెలియజేయింది ఏమనగా, శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం జన సైనికుడు రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి కుటుంబం ఆర్థికంగా చితికిపోయారు. ఆ కుటుంబానికి మనం తోచిన ఆర్థిక సహాయం కానీ, లేదంటే ఇన్స్టెంట్గా దొరికినటువంటి ఈ పరికరాలు ఏవైతే ఉంటాయో పూర్తిగా నడవడానికి దొరుకుతున్నాయి, దానికి ఎవరైనా దాతలు కానీ ముందుకు వచ్చి స్పందించి తమ యొక్క సహాయాన్ని అందించండి. అలాగే మన లోకేష్ ఏ విధంగా అతనికి జరిగింది ఆ ఇన్సిడెంట్ అనేది మనకు ఒకసారి మీకు తెలియజేస్తారు. ఒకసారి మనం ఆయన మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. లోకేష్, ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగింది ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి మన జన సైనికులకి ఒకసారి తెలియజేయండి.
కోసంపురం జంక్షన్ దగ్గర బండి సైడ్కి ఆపుంది అన్నయ్య.
కోళ్ళ వ్యాపారం కోళ్ళ వ్యాపారం.
కోళ్ళు వ్యాను అంటే ఆ డ్రైవింగ్గా మనం వెళ్తాము డ్రైవింగ్కి. ఆ సైడ్ ఆపుంటే ఎక్కుతామనే టైంలో అతను వచ్చి నాకు గుద్దేశాడు. దాని తర్వాత తలకొకటి దెబ్బ తగిలినట్టుగా మనకు తెలుసు, గుర్తును. తర్వాత మరి నాకు గుర్తేం లేదు. తలపైన చేయి పెట్టుకుంటే చాలా ఇలా లోపలికి వెళ్ళిపోయి వేలు వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి మన స్పృహ లేదు. హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్ పట్టుకెళ్ళారట. ఆ తర్వాత మళ్ళీ శ్రీకాకుళం అలా తిరిగారు. నాకు 3 డేస్ వరకు స్పృహ ఏం లేదు. తర్వాత అలాగే
ఇది జనసేన సభ్యత్వం కార్డు ఉంది కదా మీకు, అది ఒకసారి మన పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళారా?
కార్డు ఉందని చెప్పాను, ఇచ్చాను మన వాళ్ళకి, పెట్టాను అన్నారు.
ప్రాసెస్ చేస్తున్నాం మన
ప్రాసెస్లో ఉందన్నారు.
అయితే మన జన సైనికుడికి క్రియాశీలక సభ్యత్వం కూడా ఉంది, అది కూడా ప్రాసెస్ చేస్తున్నారు. అది కూడా క్లెయిమ్ అయ్యే అవకాశం ఉంది. సో ఈలోపు మా జనసేన ఎవరైనా సహాయం చేయదలుచుకున్న వారు కింద కనిపిస్తున్నటువంటి అకౌంట్ నెంబర్కి కానీ యూపీఐ నెంబర్కి ఎవరైనా మీ యొక్క విరాళం అందించి మన లోకేష్ గారి కుటుంబానికి తనకి అండగా మేము ఉందాం అని ఒక సందేశాన్ని అయితే ఇస్తారని ఆశిస్తూ తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.